భారతదేశంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన క్షేత్రం శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం. అలాగే ప్రాచీన పురాతన దేవాలయం గుడిమల్లం కాగా అదే కోవకు చెందిన దేవస్థానముగా శ్రీ బత్తినస్వామి దేవస్థానం. ఈ దేవస్థానం తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం ముసలిపేడు గ్రామం నుంచి 5 కిలోమీటర్లు అడవి మార్గం ద్వారా ప్రయాణిస్తే మెట్లను చేరుకోవచ్చు. అక్కడి నుంచి సుమారు 2000 మెట్లు మార్గం ద్వారా ప్రయాణిస్తే శ్రీ బత్తిన స్వామి వారిని దర్శించుకోవచ్చు. ప్రముఖ సినీ నటుడు మంచు మోహన్ బాబుకి మరో పేరు భక్తవత్సల నాయుడు. ఆయన ఆరాధించేది శ్రీ బత్తిన స్వామినే. సుమారు 50 లక్షల రూపాయలను వెచ్చించి బత్తినస్వామి ఆలయాన్ని ఆయన అభివృద్ధి చేసినట్లు స్థానికులు చెప్తున్నారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ దేవస్థానం గురించి మా ప్రతినిధి రంగనాథ్ అందించిన ప్రత్యేక కథనం చూద్దాం.
ఈ రోజు శివుడికి అత్యంత ప్రీతి రోజు, మహాశివరాత్రి రోజు. ఈ రోజు శైవ క్షేత్రాలు మొత్తం కూడా కిటకిటలాడుతూ ఉంటాయి భక్తులతో. అదేవిధంగా మనమైతే ప్రస్తుతం వచ్చేసి తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ శైవ క్షేత్రమైనటువంటి ఈ యొక్క బత్తినేశ్వర స్వామి యొక్క ఆలయంకి వెళ్ళబోతున్నాము. సో అది మనకు చూసినట్లయితే ఈ యొక్క తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో ఉంటుంది. అంటే పాపానాయుడుపేట నుంచి 14 కిలోమీటర్లు, అదేవిధంగా కాళహస్తికి 13 కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. దీన్ని చేరుకోవాలంటే మనం తిరుపతి నుంచి పాపానాయుడుపేట, పాపానాయుడుపేట నుంచి మొత్తం కూడా ముసలిపేడు చేరుకున్నట్లయితే ఇక్కడ నుంచి ఒక ఏమంటాము ఫారెస్ట్ లో ఒక కనీసం ఒక 5 కిలోమీటర్లు లేదా 3 కిలోమీటర్లు ట్రావెల్ చేసినట్లయితే అక్కడ మెట్ల మార్గం ద్వారా మనకు పైకి వెళ్ళవచ్చు. పైకి వెళ్ళినట్లయితే బత్తినేశ్వర స్వామి అంటే శివుణ్ణి, మహాశివుణ్ణి దర్శించుకోవచ్చు. సో ఈ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా మధ్యలో కూడా మనకు పాదాలు అనే ఒక స్థలం దొరుకుతుంది. స్థలాన్ని చేరుకుంటాం. మధ్యలో కనీసం ఒక 2 కిలోమీటర్లు ట్రావెల్ చేసినట్లయితే ఈ అక్కడ పాదాల దగ్గర అంటే పైకి వెళ్ళే భక్తులకు కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటారు. అదేవిధంగా ఈ గ్రామం నుంచి అంటే ఈ ముసలిపేట నుంచి అక్కడ మెట్ల మార్గానికి చేరుకోవడానికి కూడా ఈ యొక్క ప్రజలే అంటే చెప్పాలంటే గ్రామస్తులే, గ్రామ పెద్దలు మొత్తం కూడా ఇక్కడ మొత్తం ట్రాక్టర్లు కూడా ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి కూడా భక్తులకి ఆ ప్రయాణ సౌకర్యాలు కూడా కల్పిస్తూ ఉంటారు. మనకు ఎలా వెళ్ళాలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, రండి వెళ్దాం. ముసలిపేట నుంచి సుమారు 2 నుంచి 3 కిలోమీటర్లు మనం ప్రయాణం చేసాం. ద్విచక్ర వాహనంలో ప్రయాణం చేసుకుంటూ వచ్చాం. ప్రస్తుతం అయితే స్వామివారి పాదాలకైతే చేరుకున్నాము. సో ఇక్కడ మనం చూడొచ్చు, ప్రస్తుతం మొత్తం కూడా ఈ క్రౌండ్ ని చూపించే ప్రయత్నం చేస్తాను. మొత్తం కూడా ఆటోలు కావచ్చు, అదేవిధంగా కార్లు కావచ్చు, మొత్తం కూడా ట్రాక్టర్లు కావచ్చు, మొత్తం కూడా అక్కడ నుంచి అసలు ముసలిపేడు నుంచి ముసలిపేడు గ్రామస్తులు మొత్తం కూడా అక్కడి నుంచి ట్రాక్టర్లు ఏర్పాటు చేసి ఆ ట్రాక్టర్లు ఏర్పాటు చేసుకుని మొత్తం కూడా మెట్ల వరకు కూడా వాళ్ళు మొత్తం కూడా ఈ రవాణా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్లయితే మీకు చెప్పొచ్చు, ఇక్కడ పాదాల వద్ద, స్వామివారి పాదాల వద్ద చూసినట్లయితే మొత్తం కూడా ప్రతి సంవత్సరం కూడా భక్తులు అంటే వాళ్ళు కోరుకున్న భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరడంతో మొత్తం కూడా వాళ్ళు అన్నదాన ప్రసాద కేంద్రాలకు ఏర్పాటు చేసుకొని షామియాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని అదేవిధంగా ఉదయం నుంచే కూడా తెల్లవారుజాము నుంచే కూడా మొత్తం కూడా ఈ శివలింగం వద్ద స్వామివారికి నైవేద్యం సమర్పించి అటు వెమ్మట అక్కడికి వెళ్ళేటువంటి అంటే ముసిరిపేట నుంచి శ్రీ బత్తినేశ్వర స్వామి వారి ఆలయానికి చేరుకునే మధ్యలో వాళ్ళకి అన్నపానీయ ప్రసాదాలు కావచ్చు, అదేవిధంగా మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతూనే వస్తుంది. అంటే గతంతో పోలిస్తే ఈ సంవత్సరం కూడా భారీగా భక్తులు పెరిగారని చెప్పవచ్చు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అంటే గత సంవత్సరం పోలిస్తే కూడా ఈ సంవత్సరం కూడా ఎక్కువ మంది భక్తులు అయితే పెరగడం జరిగింది. రద్దీ కూడా పెరిగిందని చెప్పవచ్చు. మొత్తం కూడా గ్రామస్తులు మొత్తం కూడా ట్రాక్టర్లు నడుపుతూ ఉంటారు, సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంటారు. అదేవిధంగా స్వామివారి యొక్క విశేషాలు కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతము ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు, అదేవిధంగా మొత్తం వాటి అన్నిటి విశేషాల గురించి మొత్తం మనకు మాజీ సర్పంచ్, అదేవిధంగా ప్రస్తుతం మార్కెట్ కమిటీ ప్రస్తుతం డైరెక్టర్ కూడా మనతో ఉన్నారు అంకయ్య గారు. ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే ఎన్ని సంవత్సరాలుగా ఇటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ప్రస్తుతం ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
మనకి మేము చిన్నపిల్లలు మొదలుకొని కనీసం కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతుంది. బత్తిని స్వామి అనేది మంచి ఒక పవిత్రమైన దేవుడు. మాకు ఎప్పుడూ కూడా పైన నుంచి కింద భూమిలోనే తాగేది నీళ్లు ఉండకపోతే పైన బండ మీద నుంచి సోలివని అరహర అరహర అంటే పైన బండ మీద నుంచి 3-4 సంవత్సరాలుగా నీళ్లు వానలు లేకుండా ఇదిగా ఉన్నప్పుడు కూడా అరహర అరహర అంటా ఉంటే ఆయన నుంచి సత్యమైన దేవుడు పై నుంచి బండ మీద నుంచి కిందకి నీళ్లు ఎప్పుడు నిరంతరం నీళ్లు ఎప్పుడు ఉంటాయి. పిల్లలు లేని వాళ్ళకి కూడా ఆడికొచ్చి ముడుపులు కట్టుకుంటారు. వాళ్ళకందరికీ కూడా ఒక నమ్మకం, బాగా బ్రహ్మాండంగా పిల్లలు కూడా అయినారు.
మోహన్ బాబు గారు వాళ్ళ ఫ్యామిలీకి గుడికి ఉన్న సంబంధం అనుబంధం ఎట్లా అని చెప్పండి ఒకసారి.
వాళ్ళకి ఆయన ఫస్ట్ బత్వాసల నాయుడు అని ఆయనకి ఆ వరాన్నే పుట్టాననేసి ఆయన అనుకుంటూ ఈ బత్తిని మొక్కున్న తర్వాత బత్తిని స్వామికి వచ్చిపోయిన తర్వాత ఆయనకి పెద్దరాయుడు సినిమా కూడా బాగా హిట్ అయిందని ఒక నమ్మకం. ఆ నమ్మకంతో ఆయన ఆ వరాన్ని పుట్టానని వాళ్ళ నాయన కూడా బత్తిని స్వామి మరి పిల్లకాయలు లేకుండా ఉంటే బత్తిని స్వామి వరాన్ని పుట్టాననేసి మా నాయన గారు చెప్తుండేవాడు. నాకు ఎప్పుడు బత్తిని స్వామిని తలుచుకుంటేనే నాకు పైకి వచ్చాననేది కూడా బత్తిని ఒక.
అదే విధంగా గుడికి ఎటువంటి సేవ చేశారు, సహాయం చేశారు?
బత్తిని స్వామికి మెట్లు బండ్ల మీద ఎక్కిపోతా ఉన్నాము. ఆయనకు ఒక నమ్మకం మీద మెట్లకు కూడా సుమారుగా ఒక 50 లక్షల దాకా సుమారు ఆయన గ్రామస్తులతో సహకారంతో పూర్తిగా మెట్లు 2050 మెట్లు పూర్తిగా మోహన్ బాబే కట్టించడం జరిగింది. మేము ఇక్కడ గ్రామ సహకారంతో నేను సర్పంచ్గా ఉండేప్పుడు బత్తిని పాదం కాడ ఒక నీళ్లు లేకుండా ఉంటే బోర్ వేయటం జరిగింది. మనమే ఆ బోర్ వేయటం జరిగింది. ఇప్పుడు కావాల్సిన ఇంతమంది జనాలకి ఆ బోర్ అనే సప్లీగా బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నాయి. బాగా ఇక్కడ బత్తిని కట్ట మీద అనేసి ముసిలిపేటలో ఒక పాదం, ఇక్కడ పాదం దేవుని కాడ ఉండే పాదం అనేది పెద్దోళ్ళు ఇది కాబట్టి ఇక్కడ కూడా పాదం కాడ కూడా బ్రహ్మాండంగా జరుగుతూ కావాల్సిన కనీసం 8,000 మందికి ఆ పైన కావచ్చు, పాదం కాడ కావచ్చు, నిన్న సాయంకాలం 4 గంటల మొదలుకొని నిరంతరం పోను రానుగా కావాల్సిన జనాలు చూసుకుంటూ బాగా నమ్మకమైన దేవుడు అనేది ఇక్కడ ఉండే.
అదేవిధంగా నేను విన్న దాని ప్రకారం గ్రామస్తులే ట్రాక్టర్లు ఏర్పాటు చేసుకుని ప్రతి సంవత్సరం చేస్తుంటారు, దాని గురించి చెప్పండి.
ప్రతి సంవత్సరం గ్రామస్తులే గ్రామ సహకారంతోనే ఏమి ఇది లేకుండా ఎవరి దగ్గర ఏం తీసుకోకుండా దేవస్థానం డబ్బులు కూడా ఖర్చు పెట్టకుండా వాళ్ళ సొంత బండ్లతోనే తీసుకోవటం తీసుకొని రావటం గ్రామ సహకారంతోనే చేసుకుంటున్నాం సార్.
సో అదే విధంగా అంటే ఇంకా ఇటువంటి సహకారం ఉంటే మీకు ఇంకా దేవాలయం అభివృద్ధి చెందుతుంది అనుకున్నారు.
ఇంకా మాకు ఇంతకు ముందుగా గోపాలకృష్ణ ఉన్నప్పుడు FDR లో వానలు పెరిగి వానలకు రావటం కాలువలు పెరిగేస్తుంటే FDR first forest వాళ్ళ దగ్గర చెప్పి FDR లో 3 లక్షల రూపాయలు పెట్టి గ్రావులు కూడా వేసినాము. ఇప్పుడు కూడా మేము మళ్ళీ కూడా ప్రయత్నం చేసి ఈ అడవిలో నీళ్లు రోడ్డు మీద రాకుండా చేసుకోవాలని, కాలువలు ఆడాడనే పైపులు పెట్టి చేసుకోవాలని మాకు ప్రభుత్వం కానీ సహకరించి ఇదనుకుంటే ఇంకా దీనికి వచ్చేదానికి పోయేదానికి కష్టంగా రోడ్డు బాగలేదు, దానివల్ల రాళ్ళు రెప్పలు వానలు వచ్చినప్పుడు అంతా పెరిగేయటం ఉంది. రోడ్డు కానీ వేసుకుంటే ఇంకా ఇంప్రూవ్ అవుతుందని ఆశిస్తున్నాం.
అదేవిధంగా అంటే ఇంతకు ముందు ఇక్కడ నుంచి ప్రతి సోమవారం ఇక్కడ నుంచి ముసలిపేట నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు.
వెళ్తూ ఉంటాం.
గతంలో కూడా మంచి వర్షాలు ఉన్నప్పుడు ఉదయం పోయారు, రిటర్న్ వచ్చేటప్పుడు చాలా ఇరుక్కుపోయారు కొంతమంది.
చెప్తాను చెప్తాను చెప్తాను.
దాని గురించి చెప్పండి ఒకసారి.
పోతా ప్రతి సోమవారం పోతా వస్తూ ఉంటారు. కానీ ఒక సోమవారం రోజు ఆడ పోవటం, మంచి వర్షం రావటం, ఆ కాలువ గడ్డ ఆ కోన కాలువలో ఇరుక్కోవటం, ఆ నుంచి దాటలేకుండా పోవటం చాలా ఇబ్బంది పడినారు. ఎంఆర్ఓ గారు కానీ పోలీస్ సిఐ గారు కానీ వాళ్ళందరూ కూడా వచ్చి గ్రామ సహాయంతో ఏరియా దారిని తీసుకునేసి అప్పుడు వచ్చినాము. చాలా ఇబ్బంది పడినారు. ఆ కాలువలో కన్నా మరమ్మతు చేసుకుంటే పోయి వచ్చేదానికి బాగుంటుందనేసి ఆశిస్తున్నాం.
అదే విధంగా చూసినట్లయితే ఇక్కడ నుంచి మనం ప్రెసెంట్ అయితే శ్రీ శ్రీ బత్తినేశ్వర స్వామి యొక్క పాదాల చెంత ఉన్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఈ బత్తినేశ్వర స్వామి యొక్క పాదాల చెంతకు వచ్చి ఇక్కడ వాళ్ళు తీసుకున్నటువంటి నారికేళము, అదేవిధంగా పూజా సామాగ్రి కావచ్చు, అదేవిధంగా మొత్తం కూడా అంటే ప్రసాదాలు కూడా ఇక్కడ సమర్పించి ఇక్కడ నుంచి మొత్తం కూడా 5 కిలోమీటర్లు వస్తుంది. ఈ దారిలో మనం వెళ్ళినట్లయితే సుమారు 5 కిలోమీటర్లు. సో తిరుపతి జిల్లాలో మనకు అత్యంత శైవ క్షేత్రాల్లో ప్రసిద్ధి చెందినటువంటి శైవ క్షేత్రాల్లో మొదటగా చెప్పవచ్చు దక్షిణ కాశీగా పేరొందినటువంటి శ్రీకాళహస్తి. రెండవది అతి ప్రాచీనమైన పురాతనమైన దేవస్థానం గుడిమల్లం. సో మనం ఓవరాల్ గా చూసినట్లయితే ఈ ముసలిపేడు నుంచి దరిదాపు సుమారుగా చూసినట్లయితే 7 నుంచి 9 కిలోమీటర్ల రూపంలో కావచ్చు అక్కడ ఉన్నటువంటి కొండపైన వెలిసి ఉన్నటువంటి శ్రీ శ్రీ బత్తినేశ్వర స్వామిని ఈ రోజు ఏ విధంగా పూజలు చేస్తారు, అంటే మొక్కులు తీరుతాయి అనేది కూడా మీకు మొత్తం భక్తుల ద్వారా కావచ్చు. అదే విధంగా మాజీ సర్పంచ్, ప్రస్తుతం మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా మనతో చక్కగా వివరించడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ షబ్బీర్ తో రంగనాథ్, ముసలిపేడు నుంచి.